నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటివారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. నేను ఒకసారి మీకు డీటెయిల్గా బ్రీఫ్గా చెప్పేస్తాను. తడి చెత్త అంటే ఏంటంటే భూమిలో కలిసిపోయేదాన్ని తడి చెత్త అంటారు. తడిగా ఉన్నది కదా అని తడి చెత్త కాదు. పేపర్ తడిగా ఉంటుంది, ప్లాస్టిక్ చెత్త, అది తడి చెత్త కాదు. ఎందుకంటే భూమిలో కలదు. తడి చెత్త ఏంటంటే భూమిలో కలిసిపోయి ఎరువుగా మారేదాన్ని తడి చెత్త అంటాం. ఉదాహరణకి ఏంటంటే మన ఇంట్లో మిగిలిపోయిన అన్నం కానీ, కూరగాయ తొక్కలు కానీ, మాంసం కానీ, ఇంటి పెంకులు కానీ, ఇంకేముంటాయి, అరటిపండు తొక్కలు కానీ, పళ్ళు కానీ, ఇవన్నీ ఏమైనా సరే భూమిలో కలిసిపోతాయి. వీటిని తడి చెత్త అంటాం. వీటిని ఏ డబ్బాలు వేయాలా? గ్రీన్ గ్రీన్ డబ్బాలు వేయాలి. గ్రీన్ డబ్బాలు వేసి తడి చెత్తని వేరు చేయాలి. పొడి చెత్త అంటే ఏంటి? పొడిగా ఉంది కదా అని పొడి అంతా పొడి కాదు. అరటిపండు తొక్క పొడిగా ఉంది కదా అది అది కాదు. పొడి చెత్త అంటే ఏంటంటే ఏదైతే భూమిలో కలదో, ఉదాహరణకు ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ బాటిళ్ళు, చాక్లెట్ ర్యాపర్లు, ఇంకా ఇవన్నీ ఇవి పేపర్స్, ఇటువంటి కొబ్బరి పెంకులు కూడా ఏమంటే అంటే భూమిలో కలవే. కొబ్బరి పెంకు కలిసిపోతుంది కానీ ముచ్చు కవర్లు, ముచ్చు కవర్లు, థర్మోకాల్ షీట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా పొడి చెత్త అంటారు. ఇవేంటి? భూమిలో కలవు. ఇవేంటి? ఒక ఐదు ఐదు వందల ఆరు వందల సంవత్సరాలైనా సరే భూమిలో కలవు. కలపడం ఏమవుద్ది? భూమిలో ఈ నీరు అది ఇంకో ఇంకదు, ఇంకా కాదు, అలాగే ఉండిపోద్ది. ఉండిపోవడం వల్ల ఏమవుద్ది అంటే రాబోయే తరాలకి నీరు అందదు, తర్వాత సాయిల్ పాడైపోద్ది, పంటలు పండవు, భూమి సారవంతం కోల్పోతుంది. కాబట్టి ఏం చేస్తారంటే పొడి చెత్త అంతా ఏ డబ్బాలు వేయాలా? బ్లూ బ్లూ కలర్ డబ్బాలో వేసి ఈ తడి పొడి విభజించి తర్వాత ఇది ప్రమాదకరమైన చెత్త. ప్రమాదకర చెత్త అంటే ఏంటి? గాజు సీసాలు కానీ, బ్లేడ్లు కానీ, ఇంజక్షన్ కానీ, టాబ్లెట్స్ కానీ, పిల్లల డైపర్స్ కానీ, నాప్కిన్స్ కానీ, ప్రమాదకరమైనవన్నీ వేరుగా ఒక దాంట్లో వేసి మా మా సిబ్బంది వచ్చినప్పుడు, మా శానిటరీ సిబ్బంది వచ్చినప్పుడు వాళ్ళకి మీరు విధిగా అందించాలి. ఇలా చేయడం వల్ల ఉపయోగం ఏంటి సార్, మాకేంటి సార్ అంటే, ఇలా చేయడం వల్ల ఏంటంటే ఒకటి పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం. ఇప్పుడు మీరు ఏం చేస్తారు, ప్లాస్టిక్ కవర్లోని చెత్త అన్నం అంతా మూట కడేసి పడిచేస్తే ఏమవుతుంది? అది బయటకు వెళ్ళిన ఏ పశువులు లేదంటే ఏమో తింటాయి, అవి ఏమవుతున్నాయి చూస్తున్నాం, మీరు యూట్యూబ్లో అందరూ చూస్తున్నారా, సెల్ అందరికీ ఉన్నాయి. ఏమవుతున్నాయి ఆ కడుపులో వెరీ గుడ్, తినేసి అరగలేక ఎలా పాపం చచ్చిపోతున్నాయి. మనం ఉదయం లేచి అందరం ఏం చేస్తున్నాం, తులసి మొక్క పూజ చేస్తాం, దేవుడికి దండం పెట్టుకుంటాం, అక్కడికి బయటపడితే ఒక జీవిని చంపేస్తున్నాం. అది తప్ప కాదా చెప్పండి? తప్పనా? ఎవరో చనిపోతున్నాయి జీవులు. మనకి ఎంత బతికే అధికారం ఉందో వాటికి కూడా అంత అధికారం ఉంది. వాళ్ళు ఎలాగున్నా అవి తిరిగి మళ్ళీ తిరగబడి చేయడం పరిస్థితి అవి ఏం చేయలే, మూగజీవాలు కాబట్టి మనం వాటిని మనం మనం మన వాటి ఉసిరి మనం చేస్తున్నాం. అలా కాకుండా మీరు ఏంటంటే ఇదంతా మన ద్వారా జరిగేది మన తప్పే కాబట్టి మనం ఎక్కడి నుంచైనా మారి ఏం చేయాలంటే తడి పొడి ప్రమాదకరమైన చెత్తని వేరుగా విభజించి మనం వచ్చిన జీవీఎంసీ వాహనానికి మీరు అందించినట్లయితే కనుక మీ వంతుగా ఈ నగరాన్ని శుభ్రంగా ఉంచిన వాళ్ళు అవుతారు. మీ మీ బాధ్యత కూడా మీకు బాగుంటుంది. అలా కాకుండా కాలువలో పడిచేసి గడ్డలో పడిచేసి ఏమవుతుంది, కాలువలో పడిచేసి ఏమవుతుంది, కాలువ పారదు, నీరు పెరిగిపోతుంది. నీరు పెరిగిపోవడం ఏమవుతుంది, దోమలు పెరిగిపోతుంది. దోమలు పెరిగిపోతే ఏమవుతుంది, డయేరియా, డెంగ్యూ, ఇవన్నీ మలేరియా ఇవన్నీ వచ్చేస్తాయి. మలేరియా, డెంగ్యూ వస్తాయి. దానివల్ల ఎవరికి ప్రమాదం? మీకే ప్రమాదం. కాబట్టి ఏం చేయాలంటే విధిగా మీరు శుభ్రంగా పాటించి వీటన్నిటిని మీరు మా వెహికల్కి అందించాలి. అర్థమైందమ్మా? అందరూ అర్థమైంది కదా?